కీన్స్ ఉద్యోగిత సిద్ధాంతానికి సంబంధించిన సమీకరణ గురించి టుడే నేర్చుకుందాం. ఓకేనా? EOYIC. ఇందులో ఈ అంటే సార్థక డిమాండ్, ఓ అంటే జాతీయోత్పత్తి, నెక్స్ట్ why అంటే జాతీయ ఆదాయము, సి వినియోగ వ్యయము, ఐ అంటే పెట్టుబడి వ్యయము. ఇవన్నీ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్థూల జాతీయోత్పత్తి. స్థూల జాతీయోత్పత్తి సమీకరణ GNP is equal to C plus I plus G plus X minus M. ఇందులో సి అంటే వినియోగ వస్తు సేవల విలువ, ఐ అంటే పెట్టుబడి వస్తు సేవల విలువ, జి అంటే ప్రభుత్వ వస్తు సేవల విలువ, ఎక్స్ మైనస్ ఎం నికర విదేశీ ఆదాయము, ఎక్స్ అంటే ఎగుమతి, ఎం అంటే దిగుమతులు. ఓకేనా? నెక్స్ట్ మన దేశంలో విదేశాల్లో ఉద్యోగం చేస్తూ మన దేశానికి ద్రవ్యాన్ని పంపితే ఆ పరిమాణము మన దేశంలో జాతీయోదాయంలో కలపాలి. లేదు వేరే దేశంలో కలపాలి అంటే కలపరాదు. ఒక వస్తువును రెండుసార్లు లెక్కించరాదు. మన దేశంలో మాత్రమే లెక్కిస్తారు. అంతిమ వస్తు విలువను మాత్రమే దీనిలోకి లెక్కలోనికి తీసుకోవాలి. ఓకేనా? ఈ పై సమీకరణ ద్వారానే జాతీయోత్పత్తి, స్థూల జాతీయోత్పత్తిని తెలుసుకుంటారు. ఓకేనా? ఇవన్నీ ఇంపార్టెంట్, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఓకే, స్థూల దేశీయోత్పత్తి గురించి తెలుసుకుందాం. సమీకరణ GNP is equal to GDP plus X minus M. ఇది సమీకరణ. ఓకే, స్థూల దేశీయోత్పత్తిలో విదేశాల నుండి వచ్చే ఆదాయము ఉండదు, అంటే ఒక మన దేశానికి మాత్రమే ఉంటుంది. ఓకే, ఒక దేశ సరిహద్దు లోపల తయారైన వస్తుసేవల విలువ మాత్రమే ఉంటుంది. వ్యక్తులకు ప్రాధాన్యత ఉండదు, ప్రదేశానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఓకేనా? అంటే ఒక మన దేశానికి సంబంధించిన విషయాల గురించి మాత్రమే స్థూల దేశీయోత్పత్తి చూసుకుంటుంది. ఓకేనా? ఓకే, ఇంపార్టెంట్, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. నికర జాతీయోత్పత్తి. స్థూల జాతీయోత్పత్తి నుండి తరుగుదలను తీసివేస్తే నికర జాతీయోత్పత్తి వస్తుంది. ఓకేనా? నికర జాతీయోత్పత్తి సమీకరణ. మార్కెట్ ధరల్లో నికర జాతీయోత్పత్తి is equal to market ధరల్లో స్థూల జాతీయోత్పత్తి మైనస్ పెరుగుదల. నెక్స్ట్ ఉత్పత్తి కారకాల దృష్ట్యా నికర జాతీయోత్పత్తిని జాతీయ ఆదాయము అంటారు. ఓకేనా? నెక్స్ట్ నికర దేశీయోత్పత్తి NDP. స్థూల దేశీయోత్పత్తి నుండి తరుగుదలను తీసివేస్తే నికర దేశీయోత్పత్తి వస్తుంది. సమీకరణ NDP is equal to GDP minus D. ఓకేనా? నెక్స్ట్, వ్యష్టి ఆదాయము. ఒక సంవత్సర కాలంలో దేశంలోని వ్యక్తులకు, సంస్థలకు లభించిన మొత్తం ఆదాయాన్ని వ్యష్టి ఆదాయము అంటారు. ఓకేనా? నెక్స్ట్, ఉత్పత్తి కారకాల దృష్ట్యా జాతీయ ఆదాయము మైనస్ పంచిపెట్టని లాభాలు ప్లస్ బదిలీ చెల్లింపులు వ్యష్టి ఆదాయం సమీకరణ. ఓకే. వ్యయార్హ ఆదాయము వ్యష్టి ఆదాయము మైనస్ ప్రత్యక్ష పన్నులు లేదా వినియోగము ప్లస్ పొదుపు. ఇది సమీకరణ. నెక్స్ట్, వ్యక్తులకు సంస్థలకు వచ్చే ఆదాయాన్ని వ్యష్టి ఆదాయము అంటారు. అయితే వ్యక్తులు ఈ మొత్తాన్ని ఖర్చు చేసే అవకాశం ఉండదు. ఇందులో నుంచి ప్రత్యక్ష పన్నులైన ఆస్తి పన్ను, ఆదాయం పన్ను ప్రభుత్వానికి చెల్లించవలసి ఉంటుంది. వ్యష్టి ఆదాయం నుంచి ఈ మొత్తాన్ని తీసివేస్తే మిగిలేదే వ్యయార్హ ఆదాయము. ఓకేనా? నెక్స్ట్, ఉత్పత్తి కారకాల దృష్ట్యా జాతీయ ఆదాయము is equal to NNP minus పరోక్ష పన్నులు ప్లస్ సబ్సిడీలు. ఓకేనా? ఇవన్నీ ఇంపార్టెంట్ జాతీయ ఆదాయం గురించి. స్థూల దేశీయ ఉత్పత్తి, స్థూల జాతీయ ఉత్పత్తి, నికర దేశీయ ఉత్పత్తి, నికర జాతీయ ఉత్పత్తి, ఇవి సమీకరణతో సహా కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అన్నీ ఇంపార్టెంట్ ఎకనామిక్స్లో. ఓకే.
లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribed.